రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆ వాక్యము శరీరధారియై కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. హల్లెలూయా. మరి ఇక్కడ యేసుక్రీస్తు వారి కొరకు యోహాను గారు చాలా గొప్పగా రాశారు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఆది అందు వాక్యముగా ఉన్నటువంటి దేవుడు మరి మన మధ్యకి ఆయన శరీరమును దాల్చుకుని వచ్చాడు. హల్లెలూయా. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు. మరి ఆయన ఆది అందే ఉన్నాడు. ఈ విషయం అనేక మందికి తెలియక మరి రెండు వేల సంవత్సరాల క్రితం మాత్రమే యేసుక్రీస్తు వారు వచ్చారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. నిజమే, ఆయన శరీరధారిగా రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కానీ అదే ఆది నుండి తండ్రి యొద్ద వాక్యమై ఉన్నారు అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. మరి నిజమే, మరి అలాంటి దేవాది దేవుడు, ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు మన కొరకు ఆయన మానవ శరీరాన్ని దాల్చి మన మధ్యకు ఆయన వచ్చాడు. ఏ విధముగా వచ్చాడు అంటే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. హల్లెలూయా. కృప కలిగినటువంటి దేవుడు అనగా మనము పొందుకోవడానికి అర్హత లేనిటువంటి వారం. ఏం పొందుకోవడానికి అనంటే విమోచన కానీ, పాప క్షమాపణ కానీ, లేదు అంటే పరలోకం కానీ, నిత్య జీవం కానీ, ఇవేమీ కూడా పొందుకునేటువంటి అర్హత మనకు లేదు. అటువంటిది మనం పొందుకునేటువంటి అర్హత కృప ద్వారా ఆయన ఉచితంగా మనకిచ్చాడు. అందుకే ఆయన కృప కలిగినటువంటి దేవుడు, ఆయన సత్యవంతుడు, ఆయన మరి నిజమైనటువంటి దేవుడు, ఆయన వెలుగైనటువంటి దేవుడు గనుక ఆయన సత్యము అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. మరి ఆయన కృప మన పైన ఉచితంగా చూపుతూ ఆయన యొక్క సత్యంలో మనం నడిపించడానికి సంపూర్ణుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన చేయవలసిందంతా కూడా సంపూర్ణంగా ఆయన నెరవేర్చినటువంటి దేవుడు మన మధ్యకు వచ్చి ఆయన ఇక్కడ మరి మనతో పాటు నివసించినటువంటి గొప్ప దేవుడు. మరి ఆయన మరి రావడానికి తండ్రి అయినటువంటి దేవుడు ఆయన్ని ఈ లోకానికి పంపించాడు. ఆయన మహిమతో ఈ లోకానికి ఆయన పంపించున్నాడు. మరి ఆయనకు కలిగినటువంటి మహిమను బట్టి మనం తండ్రిని కూడా కనుగొంటాము అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేశారు. నిజమే, యేసుక్రీస్తు వారు మరి మహిమ కలిగినటువంటి దేవుడు కదా. మనం అందరం కూడా మహిమపరచడానికి ఆయన యోగ్యుడైనటువంటి దేవుడు. మరి తండ్రి అయినటువంటి దేవుడే మరి ఆయన మహిమపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరి తండ్రి యొక్క స్వరూపాన్ని మనకి ఎవరు తెలియచేశారంటే కుమారుడైనటువంటి వారు యేసుక్రీస్తు వారు మనకి తెలియచేశారు. దేవుడు అంటే ఎలా ఉంటారు, ఆయన ఈ స్వభావం కలిగినటువంటి వ్యక్తి, ఈ స్వారూప్యంలో ఆయన ఉంటారు అని మనకి తెలియచేసినటువంటి వాడు కుమారుడే కనుక మనము మరి కుమారుని మహిమపరిస్తే తండ్రిని కూడా మనం మహిమపరచగలుగుతాం.
ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ యేసుక్రీస్తు వారిని గనక మన స్వంత రక్షకుడుగా అంగీకరిస్తే మనం జీవమును కనుగొంటాము. మనము నిత్య జీవం కలిగినటువంటి వారము ఉంటాం. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనము దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వాధిపతి, మీకు స్తోత్రాలు. అయా మానవుడిగా ప్రభా, అయా వాక్యమై ఉన్నటువంటి దేవా, నువ్వు మా మధ్యకు వచ్చినందుకు మీకు స్తోత్రాలు. మిమ్మల్ని అంగీకరించి విశ్వసించి మీరు ఎందు నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చి ఉన్నారో అవి సంపూర్ణంగా మీరు నెరవేర్చున్నారు కనుక మిమ్మల్ని మహిమపరిచి మీరు ఇచ్చే రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్టుకు మా అందరినీ సిద్ధపరచమని ప్రభువా. అయా ఎల్లప్పుడూ నీ బిడ్డలుగా మేము ఉండుటకును పిలువబడుటకును సహాయం దయచేయమని, నిరంతరం నీ కృప కాపుదల మా అందరిపైన ఉంచమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.